ఓం శ్రీ గురుభ్యో నమః. నీరుట్ల గోత్రోద్భవస్య యజమానస్య చెరుకూరి అన్నపూర్ణమ్మ నామధేయస్య సహ కుటుంబ సపరివారస్య నమస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ వనస్పతి రసోవదంతా జ్యోతిముత్తమగ్రయ సర్వదేవానాం భూపోయం పృథివ్యాం యోపాం పుష్పం వేదాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే చంద్రమా వా అపాం పుష్పాం పుష్పాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం శ్రీ భూర్భువస్వాహ తత్సర్వితృణ్యమృగో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఫల నైవేద్య నివేదయామి. ఓం శ్రీ తత్పురుషాయ నమో నమః. ఓం శ్రీ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదుర్గల్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు కీర్తిశేషులు చెరుకూరి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు వారి యొక్క కుటుంబ సభ్యులు అన్నపూర్ణ గారు. ఇక్కడ కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులు చెరుకూరి శ్రీరాములు వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదములు.